రోడ్డు ప్రమాదాల నివారణపై ప్రజల్లో అవగాహన కల్పించి ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించేలా చర్యలు చేపట్టాలని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. పోలీసు, రవాణా శాఖ పక్కా ప్రణాళికతో ప్రమాదాల నివారణకు అధికారులు చర్యలు తీసుకోవాలని సూచించారు. జాతీయ రహదారులపై అవసరం మేరకు వేగ నిరోధకాల సూచిక బోర్డులు ఏర్పాటు చేయాలన్నారు. మద్యం సేవించి హెల్మెట్ లేకుండా, సీట్ బెల్ట్ లేకుండా వాహనాలను నడిపే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. అత్యధిక శాతం ప్రజలు రోడ్డు ప్రమాదాల కారణంగానే ప్రాణాలు కోల్పోవడం జరుగుతోందని అన్నారు. జనాభాతో పాటు వాహనాల వినియోగం కూడా పెరుగుతున్న నేపథ్యంలో రవాణా శాఖ, అనుబంధ శాఖల అధికారులు రహదారుల భద్రతపై ప్రత్యేక దృష్టి సారించి వాహన ప్రమాదాలను అరికట్టే దిశగా చర్యలు చేపట్టాలన్నారు. సెల్ ఫోన్లో మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం వల్ల కూడా ప్రమాదాలు జరుగుతున్నాయని, అలాంటి వారికి ఫైన్ వేయాలని సూచించారు. తరచూ డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేయాలని పోలీస్ శాఖ వారికి సూచించారు. ప్రజల ప్రాణాల భద్రతే లక్ష్యంగా రోడ్డు ప్రమాదాల నివారణకు పకడ్బందీ చర్యలు చేపట్టాలన్నారు. రవాణా శాఖ పక్కా ప్రణాళికతో ప్రమాదాల నివారణకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని అన్నారు.
మంత్రి అయిన తర్వాత మొట్టమొదటిగా నా సొంత గడ్డపై అదే నా శాఖకు సంబంధించి ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన మీ అందరికీ, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీకు మరొకసారి శుభాకాంక్షలు, ధన్యవాదాలు. మీ అందరికీ తెలుసు, ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం ఏమైందో మీరందరూ గమనించాలా. ముఖ్యంగా యాక్సిడెంట్ అంటేనే ఆ పేరు వింటేనే ఒక గుండె జల్లుమంటుంది. ఎందుకంటే సగటున ఈరోజు ప్రమాదాల బారి చనిపోయే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. హార్ట్ అటాక్ తోనో లేకుంటే నార్మల్ డెత్ల కంటే ఈరోజు మన కుటుంబాల్లోనే ఎందరినో ఈ యాక్సిడెంట్ వల్ల బలి కావాల్సి వస్తా ఉంది, చనిపోతున్నారు. ఇవన్నీ నివారించాలంటే ముఖ్యంగా అధికారుల వల్ల ఇంకొకరి వల్ల కాదు, మనలో చైతన్యం రావాలా. మనలో ఎప్పుడైతే చైతన్యం వస్తుందో అప్పుడు ఇలాంటి ఘటనలు జరగకుండా మన కుటుంబాల్లో కానీ మన స్నేహితులను కానీ మనం కాపాడుకోవడం జరుగుతూ ఉంటుంది. అందుకు ముఖ్యంగా ఇది ఒక ఉద్యమం లాగా తీసుకొని పోవాలని చెప్పి ప్రభుత్వాలు ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తా వస్తాయి. ముందే అధికారులు చెప్పారు, ముందు ఈ వారోత్సవాలు అనేటివి ఒక సంవత్సరంలో ఒక వారం జరిపేవాళ్ళు. అవి తీసుకొని ఇప్పుడు ప్రభుత్వము ఒక నెల రోజులు కేటాయించి ఎవరైతే వాహనదారులు ఉంటారో వాళ్ళందరికీ ఈ యాక్సిడెంట్ల పట్ల, అలాగే రోడ్ల పైన ఎలాగా వెహికల్లో ప్రయాణం చేయాలా, ఏ విధంగా ఉంటే నివారించవచ్చు అని చెప్పి ఒక నెల రోజులు కంటిన్యూస్ గా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసి అందరినీ చైతన్యపరిచే విధంగా ఈ కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. ఎంత ప్రభుత్వాలు దీనిపై సూక్ష్మంగా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టినా తప్పకుండా మనలో చైతన్యం ఉంటేనే ఇవి విజయవంతం అవుతాయి.
అదే మనకి ఏదైనా మంచి చెప్పేటప్పుడు మనం పట్టించుకోము. రేపు ఏదైనా అలాంటి సంఘటన మన కుటుంబంలోనూ మన మిత్రులకు జరిగితే ఆ రోజు మనం బాధపడే పరిస్థితి వస్తుంది. కాబట్టి తప్పకుండా హెల్మెట్ అనేది ధరించండి. హెల్మెట్ వేసుకొని పోతే తప్పకుండా ఎక్కడైనా ప్రమాదాలు జరిగినప్పుడు తల అనేది చాలా ఇంపార్టెంట్ ఆర్గాన్ మన బాడీలో. కాబట్టి తలలో ఏవైతే ఉంటాయో బ్రెయిన్ అనుకోండి, మనకు అన్ని ఏవైతే అవయవాలు ఉంటాయో చాలా అంటే ఏమంటారు సెన్సిటివ్ ఆర్గాన్స్ కాబట్టి అవి ప్రొటెక్ట్ చేసుకుంటే ప్రాణాపాయం నుంచి బయటపడతాము. కాబట్టి చాలా మంది ఇక్కడ ఉండే వాళ్ళు మీకు మీ మీద నమ్మకం లేకపోయినా మీ పేరెంట్స్ మీద ఒక ప్రమాణం చేసుకోండి, తప్పకుండా బైక్ ఎక్కినప్పుడు 100% హెల్మెట్ పెట్టుకుని ప్రయాణిస్తామని ఒక మీరు ఉద్యమం లాగా రోజు పొద్దున్న లేచి మొక్కుకుంటూ ఉంటారు దేవునికి, ఇది కూడా హెల్మెట్ పెట్టుకుంటామని చిన్న వయసు నుంచి ఇది అవలంబించవలసిందిగా కోరుకుంటూ ఇక్కడ చెప్తున్నా. అలాగే సెల్ ఫోన్ విషయానికి వస్తే మీ అందరికీ తెలుసు, మనం రోజు దైనందిక జీవితంలో పొద్దున్నే లేస్తే సాయంత్రం వరకు సెల్ ఫోన్ లేకుండా మనం గడపలేకపోతున్నాం. వాష్రూమ్ కు పోయినా కూడా సెల్ ఫోన్ ఎత్తుకొని పోయి పరిస్థితి వస్తుంది. మేము ఒకటే చెప్తున్నాం, ఎక్కడ సెల్ ఫోన్ వాడినా కూడా సమస్య ఉండదు. కేవలం డ్రైవింగ్ లో సెల్ ఫోన్ వాడితే తప్పకుండా సమస్య వస్తుంది. ఈ రోజు ఫ్యాటల్ యాక్సిడెంట్ ఎక్కడైతే ఎక్కువ ప్రమాదకరమైన యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయో అవన్నీ 60 to 70% cell phone వల్లే జరుగుతున్నాయి. మందు తాగి లిక్కర్ తాగి యాక్సిడెంట్ చేసే వాళ్ళకంటే సెల్ ఫోన్ వాడుతూ యాక్సిడెంట్ చేసే వాళ్ళు ఎక్కువ అయిపోయినారంటే దయచేసి స్టూడెంట్స్ అందరికీ విన్నవించుకుంటున్నాం, ఎవరు డ్రైవింగ్ లో ఉన్నప్పుడు సెల్ ఫోన్ వాడద్దు. కొందరు అంటారు సెల్ ఫోన్ వాడకన్నా కూడా ఐపాడ్స్ పెట్టుకుంటాం, లేకపోతే ఇయర్ ఫోన్స్ పెట్టుకోను మేము డ్రైవింగ్ చేస్తామంటారు. దానివల్ల ఇంకా సౌండ్ బయట హారన్ వేసిందో ఇంకోటి కనపడకుండా దానివల్ల కూడా ఎక్కువ ప్రమాదాలు జరిగే పరిస్థితి ఉంది. అలాగే ముఖ్యంగా ఎక్కువ ఫాస్ట్ పోవడం వల్ల కూడా యాక్సిడెంట్ జరుగుతూ వస్తున్నాయి. ఇప్పుడు ప్రభుత్వాలు గుంతల రోడ్లు ఉంటే యాక్సిడెంట్ జరుగుతాయని చెప్పి గుంతల వాళ్ళు పూడ్చే కార్యక్రమం కూడా చేపడితే రోడ్లు బాగా నీట్ గా రెడీ చేస్తే 80 పోయేవారు 120లో పోయి యాక్సిడెంట్ చేస్తాను. అది కూడా గమనించాలా. ముఖ్యంగా మన కుటుంబంలో మనకు నా అనే వాళ్ళు ప్రమాదాలు గురయ్యి వాళ్ళు ఏదన్నా అవుతే పడే బాధ ఇంత ఎంత కాదు. ఎందుకంటే నేను మా తండ్రి గారిని కూడా ఆ రోజు యాక్సిడెంట్ కోల్పోయినాను కాబట్టి ఈ రోజు ఒక రవాణా శాఖ మంత్రి అయిన తర్వాత ఇలాంటి వేదికల్లో చాలా వేదికల పై నుంచి నేను ఒకటే చెప్తా ఉంటాను. ముఖ్యంగా మనం చనిపోయిన ఎప్పుడైనా యాక్సిడెంట్ అయి చనిపోయిన వాళ్ళకంటే ఆ కుటుంబంలో ఉండే వాళ్ళు నా అనే వాళ్ళు పడే బాధ చాలా ఎక్కువగా ఉంటుంది.